గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, ఇక పండితుల చర్చలు కూడా ఫలించలే, అంతా ఆయన మీదనే వదిలిపెట్టారు. నీవు చేసిన పురాకృత దుష్కృతి ఏమో కానీ నిన్ను సందేహంలో సందిగ్ధంలో పడేశాయి మహారాజా, మేమేం చేయగలం అన్నారు. ఇంకా ఆయనే నిర్ణయం చేసుకున్నాడు. ఇంత కేశవ అని ఇంత నీరు తీసుకుంటే పారణమైపోతుంది, మహావిష్ణు సమర్పయామి అని కేశవ అని తీసుకుంటే కేశవ స్వాహ అంటే సరిపోతుంది, ఓ గుక్కెడు నీళ్లు తాగుదాం అనుకున్నాడు. తాగాడు. దాని కొరకే వేచి ఉన్నాడు. ఆయన ఏకాదశి వ్రత భంగం చేయాలని వచ్చాడు. ఏకాదశి వ్రత భంగం చేయలేకపోగా అతిథి అభ్యాగత సేవా భాగ్యాన్ని భంగం చేశాడు. ఇది యోగ దృష్టిలో కనిపెట్టి ఆగ్రహావేశాలతో అని నిన్న చెప్పాం. దుర్వాసుడు ఎలా రేగిపోతున్నాడో చూడండి. కన్నులు విస్ఫులింగములు గ్రక్కగా భీకర ఫలనేత్రుడై మన్నును మిన్ను ఏకమయి మారు చలంగగ హుంకరించుచున్ పన్నులు గీటి మీటుతును ప్రబ్బిన క్రోధదమగ్నితోడ ఉద్యన్నట తామ్రజూట ఘటితానల సంభృత సంభ్రమంబునను. కన్నుల నుండి నిప్పు కణికలు రాలుతూ ఉన్నాయి. భయంకరమైన ప్రళయకాల రుద్రునిగా భూమ్యాకాశములు దద్దరిల్లేటుగా హుంకారం చేస్తూ ఉన్నాడు. పండ్లు గీటుతూ ఉన్నాడు. ఆ క్రోధ దవాగ్ని చేత తామ్రజూటము విదిలిస్తున్నాడిట్లా. అక్కడి నుంచి ఆ జడల నుంచి ఊపుతుంటే ఆవేశంతో ఉద్భవిస్తున్నటువంటి పుట్టుతున్నటువంటి గాలి చేత మరి ఘనార్భటి చేత పండ్లు గీటుతూ సంభ్రమంగా ఆవేశంగా అంబరీషుని ఎదుట ప్రత్యక్షమగుచు అపర పరమేశ్వరులా రుద్రునిలా ప్రత్యక్షమయ్యాడు. కాలమేఘంబు చాట్మున ఘనరవంబు, ప్రళయకాల మేఘమా అన్నట్టు గొప్ప శబ్దంతో పరుష పదజాల రూపాన ప్రస్ఫుటింప, పరుషమైనటువంటి పదాలతో ఆర్భటించుచు దిక్తటులు అదరబలికే. ఆర్భాటంగా పరుషమైనటువంటి పదజాలాలతో, కఠినమైన పదజాలాలతో దిక్కులు పిక్కటిల్లేట్టుగా కేకలు వేస్తున్నాడు. ఏం మాట్లాడుతున్నాడో చూడండి. ఓరీ రాజకులాధమా, కుటిల దుర్యోగంబుతో నీవు నన్నారాధించుచు ద్వాదశీ వ్రతమునందాదిత్యముంగైకొన రా రమ్మని పిలిచినావు గదా. ఓరీ రాజకులాధమా, కుటిల దుర్యోగంబుతో నీవు నన్నారాధించుచు ద్వాదశి వ్రతమునందాదిత్యముంగైకొన రా రమ్మాయంతును పిలిచినావు గదా. నోరారంగ ఏమయ్యే ఆ నీరన్ ఆ నోరన్ నీరము గ్రోలి తేల్చితివిరా నీచాత్మముఖుండవై. యయాతి చరిత్రలో అలాగనే సత్యహరిశ్చంద్ర చరిత్రలో విశ్వామిత్రుని క్రోధం చూచాం. అది పోకడగా పెట్టుకొని రాశాను. అక్కడ ఒరి రాజకులాధమాన్ రూపులు లేరో వేటరారో మద ఘోరాటముల్ అది గొప్ప పద్యం ఉంది. అది ఒరి రాజకులాధమా నృపులు లేరో వేటరారో మదక్రూరాభీల మృగావళిందును మరో ఘోరాటముల్లేవో అని అక్కడ విశ్వామిత్రుడు గర్జించినట్టు ఇక్కడ దుర్వాసుడు గర్జిస్తున్నాడు. ఒరి రాజకులాధమా, అదే పదం వాడినాను. రాజకులంలో చెడబుట్టినవాడా, కౌటిల్యముతో కూడిన ఆలోచనలతో నీవు నన్ను పూజించి ద్వాదశి వ్రతంలో ఆతిథ్యము స్వీకరించమని బ్రతిమాలి రా రమ్మని పిలిచినావు కదా నోరారంగా. ఆ రోజేమో అప్పుడేమో చాలా ఆప్యాయతగా పిలిచావు, ఇప్పుడు ఏమయ్యే ఆ నోరన్ నీరము గ్రోలి తెలిసితివి కదా నీచాత్మ. నోటి నిండా నీరు త్రాగి తెలుస్తున్నావు కదా నీచాత్మ మూర్ఖుండవై. సాదరంబున బిందుకు ఆహ్వానమసగి అతిథి రాకకు పూర్వమే ఆరగించి కులుచుతుండిన దోషాన కూళ నీవు నరక కూపాన మలమున పొరలగలవు. ఒరే, ఆదరంగా విందుకు అతిథిగా ఆహ్వానం ఇచ్చావు, ఇచ్చి అతిథి స్థానానికి పోయినాడో లేదో వచ్చేంత వరకు కూడా వేచి ఉండక మరి ఆరగించి అది కులుకుతున్నావురా. అతిథిని ప్రక్కన పెట్టి భుజించినట్టయితే పాపమేమిటి? నరక కూపాన మలమున పొరలగలవు. నరకంలో ఆ బావుల్లో కూపాల్లో మురికిలో మలములో రక్తమాంసాదులతో కూడిన మలములో పొర్లుతావురా నువ్వు. నీరంబో అది బోనమో కుడిచి నన్నీ రీతి నెట్టంగా నా నేరంబేమిటి? పాత్రతాంచిత విధిన్ నీ దృష్టికింజాలన చీరన్నేటికి చీదరించుటకన శిష్టాన్నమున్బెట్టన ఓరీ నీ వయన నయవంచనంబునకు నే అయినాను, నీ వంచనంబునకు నేనో పావునైనానురా. అది నీరము కావచ్చు, బోనము కావచ్చు, భోజనం కావచ్చు, నీరు కావచ్చు. నువ్వేమో కడుపు నిండా నీళ్లు తాగి నన్ను ఈ విధంగా అవమానించేదానికి నేను చేసిన పాపమేమిరా? సత్పాత్రుణ్ణి కానా నీ పంక్తి భోజనం భుజించేదానికి? నీ దృష్టిలో నేను చాలా నా యోగ్యుణ్ణి కాదా? పిలిచడం ఎందుకు? ఛీ అని నన్ను వెలివేయడానికా లేక శిష్టాన్నం పెట్టడానికా పిలిచింది? నీ నయవంచన చూస్తున్నాను. అక్కడ వినయంతో నటిస్తూ మోసగించావు. దీనికి నేను ఒక పావునైనాను రా నీకు, నేనే దొరికినాను రా. అతిథి పిలిచి ఇంట అవమానవనరించి విష్ణు భక్తుడనుట వెర్రిగాదే. ద్విజ పరాభవంబు విష్ణువు సైచునే నిగ్రహింపకున్న నీచా నిన్ను విష్ణువు సైచునే. ఒరే, అతిథిని భోజనం పెడదామని పిలిచి నీలాగా అవమానిస్తే మరి విష్ణు భక్తుణ్ణి, పెద్ద విష్ణు భక్తుణ్ణని చెప్పుకోవడం వెర్రిగాదేంరా? అతిథి మర్యాద చేయలేని నువ్వేమిటిరా విష్ణు భక్తుడవు? ద్విజ పరాభవంబు విష్ణువు సైచునే. విష్ణువు యొక్క సిద్ధాంతం ఏది? గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఎక్కడైతే పరమ పవిత్రమైన ఆవులు, పరమ పూజ్యులైన బ్రాహ్మణులు గౌరవింపబడతారో అదే నా ధ్యేయం అన్నాడు ఆయన. లోకాలలో బాగుంటాయి. అటువంటి బ్రాహ్మణ్ణి అవమానిస్తే ఇవి సహిస్తాడనుకున్నావురా నీ విష్ణువు? నిగ్రహింపకున్నే నీచా నిన్ను అని దుర్వాసుడు క్రోధపూరిత కఠోరా ఆలాపనోద్భాసి అయి తను నిందించిన అంబరీషపతి చింతాకంత చింతింపకన్ వినయంబున్ ప్రకటించి.
అమ్ముని వరుణ్ వేనోళ్ల శ్లాఘించి ఓ అనుకంపామతి ఆశ్రితావనమతి ఆలింపు మా మత్కృతి. దుర్వాసుని యొక్క క్రూరపూరితమైనటువంటి కఠోరమైన భాషను విని కూడా ఎంత నిందించినా తన్ను తిట్టిపోసినా అంబరీషుడు చింతాకంత కూడా దిగులు నొందలేదట, బాధపడలేదట. ఇంకా వినయము ప్రకటిస్తూ ఆ ముని యొక్క గొప్పతనాన్ని వేనోళ్ళ పొగుడుతూ ఓ అనుకంపామతి, అనుకంప అంటే దీనుల పట్ల దయ, దయామయుడమైనటువంటి ఆశ్రితావనపతి, తన్ను ఆశ్రయించిన వారిని రక్షించేవాడా, నేను ఇలా ఎలా ఎందుకు చేయవలసి వచ్చిందో ఆలింపుమా మత్కృతి. శాస్త్రధర్మంబు చదువని చవట నాగుట, శాస్త్రధర్మంబు చదువని చవట నగుట, జ్ఞానమి సుమంతలేనట్టి చట్టున గుట్ట, దుడుకుదనమున సలిపిన దోషకృతిని క్షమను మన్నించి దయనేలు సంయమీంద్ర అన్నాడు. సంయము కలిగిన ఓ మహర్షి, నన్ను గురించి వద్దు, నాకు శాస్త్రాలు తెలియవు, ఒక చవటను నేను, జ్ఞానమా కొంచెముగా లేని ఒక బండరాయిని నేను, ఏదో తొందరపాటుతో చేసిన ఈ తప్పును సహనశీలివైన ఓ సంయమీంద్ర మన్నించి కావవయ్యా ఈ దాసుణ్ణి అన్నాడు. భర్గువంశాన ప్రభవించి ప్రణతులంది విష్ణు రూపాన వెలసిన వేద విభవ. పరమేశ్వరుని వంశంలో, భార్గవ వంశంలో, భృగు మహర్షి వంశంలో జన్మించి అందరితో నమస్కారాలు అందుకుంటున్నావు.
విష్ణు రూపంలో వెలసినటువంటి వేద వేదాంగములు వెలిసినటువంటి వాడము. దాసుండనవు నాదు తప్పిదమును, దాసులకే దాసు, అటువంటి నా తప్పిదాన్ని తాపసోత్తమ మన్నింపు దండమిదియే. దాసుని తప్పులు దండంతో సరే నేను నమస్కారం చేస్తున్నాను, ఈ దాసుణ్ణి క్షమించవయ్యా అని వేడుకున్నాడు. అనుచు శిరంబు వంచి వినయాన్వితుడవుచు నమస్కరింప. దుర్వాసుని పలుకులకు ఏమాత్రం బాధపడకుండా ఇంకా భక్తి ఇనుమడించగా ఎంతో బ్రతిమాలుతున్నటువంటి వినయంతో శిరము వంచి నమస్కరించి చేస్తున్నా అమ్ముని వరుడంబరీషపతి మూర్ధము వామ పదాభికట్టనన్ నమస్కరిస్తున్నాడు తల వంచి. పాదాల మీద తల వంచిన అంబరీషుణ్ణి ఒక్కసారి ఎడమకాలుతో తన్నినాడు. పదాభికట్టనన్మణిచియు కాలుతో అన్నాడు ఎడమకాలుతో. ఇంకా పోక జాలి లేక దయలేక కడునాగ్రహవృత్తిని అంబరీషుతో, ఇంకా కోపము పెళ్ళుగా అంబరీషుతో అనియే, నరాధమా దయకు అర్హత కావలే నీకు ఉన్నదే. దయ తలచవాలి, క్షమించాలి అంటే అందుకు కూడా అర్హత కావాలి. ఆ అర్హత కూడా నీకు లేదు, దయదలచవలసిన అర్హత లేదు. ఎందుకంటే అతిథి ఆకలి అత్తరి అర్థమయనా. ఒరే నేనెంత ఆకలితో మలమలలాడుతుంటానో, ఈ అతిథిని పిలిచినావు, మరి నీవు నీళ్లు తాగేటప్పుడు నా కడుపు మంట నీకు తెలిసిందేరా, నా ఆకలి నీకు అర్థమైందా? జాలి కలిగిన ఇసుమంత తాళలేదే. నిజంగా నీకు దయ ఉంటే ఒక క్షణంలో వచ్చేవాణ్ణి, నువ్వు తాగినావు నేను వచ్చిన, ఇంత ఓపిక పట్టలేకపోయినావు. జాలి నీపైన దూప నాకేళ్ళ చెప్పుమా. అతిథి ఆకలి గుర్తించలేకపోయావు, ఒక్క క్షణం ఆగలేకపోయినావు, అటువంటి నీ పైన నేను ఎందుకు దయ చూపలరా అనుచు కలశోదకంబు గైకొనుచు చేట తిట్టవలసింది తిట్టినాడు.
ఇంకా వాక్కులు రాలే. ఇంకా ఆయన దగ్గర ఉండేది శాపశూలం అని కలశంలో నీరు తీసుకుని మంత్రించి ఇంకా చల్లడమే శాపం పెట్టడం. రేపు వరకు వేచి ఉండండి. అంతవరకు ఇక్కడికి 25 అధ్యాయాలు ముగిశాయి. ఇంకా 5 అధ్యాయాలు చేరినాము. అందుకని నిరీక్షించక తప్పదు. అదిగాక రేపు పెద్దది 14 పద్యాలు ఉంది, రేపు చూసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.